ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ స్వామి కాగిత. అయితే ధనస్థానం గురించి జాతకంలో చెప్పబడిన విధానాన్ని మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. రెండో స్థానం ధనస్థానం అవుతుంది, ఐదో స్థానం ధనస్థానం అవుతుంది, పదకొండో స్థానం ధనస్థానం అవుతుంది. ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ లక్ష్మీ స్థాన బలాల్లో ఐదో స్థానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఎందుచేత అంటే ఐదు మంత్రస్థానం, పూర్వజన్మ పుణ్యస్థానం, అదృష్ట స్థానం అన్నీ కూడా ఐదో స్థానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమి అని అంటే, ఈ రెండో స్థానం ఏదైతే ఉందో అది రెండో స్థానం ఎట్లా వర్తిస్తుంది, అట్లాగే ఐదో స్థానం ఏ విధంగా పనిచేస్తుంది, పదకొండో స్థానం ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయానికి వస్తే, ఉదాహరణకి మీ వృత్తి స్థానం పదో స్థానం. పదో స్థానానికి రెండు ఎప్పుడూ ధనస్థానమే, అంటే పదకొండు. అంటే మీరు వృత్తి చేస్తే పది రూపాయలు సంపాదించుకోగలిగే పరిస్థితి ఆ ధనస్థానం వలన వస్తుంది. ఇది పదకొండో స్థానం వలన ఏర్పడుతుంది. అట్లాగే రెండో స్థానం మీ వృత్తి స్థానానికి ఐదో స్థానం రెండో స్థానం అవుతుంది. అంటే మీ వృత్తి చేసేదానికి అదృష్టం కలిసి వచ్చేది ఏమన్నా ఉంది అంటే మీ లగ్నం నుంచి రెండో స్థానం అదృష్ట స్థానం అవుతుంది. మీరు చేస్తున్న వృత్తి కలిసి వచ్చి ఆర్థికంగా నిలబడటానికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటే అది సాధ్యపడుతుంది. ఇక్కడ ముఖ్యమైనది లగ్న బలం. లగ్నాన్నించే ఇవన్నీ ఏర్పడతాయి. లగ్నం అంటే ఒకటి. అట్లాగే ఐదో స్థానం, ఐదో స్థానం ఎట్లా వర్తిస్తుంది అనే విషయానికి వస్తే, ఊహించిన విధంగా సడన్గా వచ్చి పడేటువంటి డబ్బంతా కూడా ఐదో స్థానం. ఇది మీ వృత్తి స్థానానికి ఎనిమిదో స్థానం అవుతుంది. ఎనిమిదేమి అసలు ఊహించిన విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి పడే ధనం ఎనిమిది. కాబట్టి ఆ ఎనిమిదవ స్థానం మీ దశమానికి ఎనిమిదవ స్థానం, పదో స్థానానికి ఎనిమిదవ స్థానం, మీ వృత్తి స్థానానికి ఎనిమిదవ స్థానం. కాబట్టి అది మీకు ఆ విధంగా ధనాన్ని ఇస్తుంది. Thank you. నమస్కారం.